Welcome to Maha Vision News. పదిహేనవ డివిజన్ బీఆర్ఎస్ కార్పొరేటర్ అభ్యర్థిగా బరిలో ఉన్నటువంటి దొడ్డి రమేష్ తో ఉన్నాం. చర్లపల్లిలో ప్రచారం విస్తృతంగా నిర్వహిస్తున్నారు, ఇంటింటికి తిరుగుతూ. ఏ ఆ వివరాలను అడిగి తెలుసుకుందాం. ముందుగా కంగ్రాచులేషన్ అన్న.
Thank you.
చెప్పండి, ఇంటింటికి తిరుగుతూ విస్తృతంగా పర్యటిస్తున్నారు, ప్రజా స్పందన ఏముంది, ప్రజల నుండి ఎలాంటి మద్దతు లభిస్తుంది మీకు?
ముందుగా పదిహేను వార్డు ప్రజానీకాన్ని అందరికీ కూడా నమస్కారం. నేను బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా ఈ వార్డులో పోటీ చేస్తున్నాను. కంచర్ల భూపాల్ రెడ్డి గారి ఆశీస్సులతోనే బ్రహ్మాండమైన రెస్పాన్స్ ఉన్నది. ఈసారి ప్రజల ఆశీర్వాదం కూడా నిండుగా ఉన్నది. బిడ్డ నేను తప్పకుండా గెలిపిస్తామని చెప్పేసి వారే ఆశీర్వాదం ఇచ్చి నన్ను పంపించడం జరుగుతున్నది. ఎందుకంటే గతంలో కూడా నేను పద్నాలుగు సంవత్సరాల నుంచి ఏ పదవి ఉన్నా లేకున్నా జనం మధ్యలో ఒకటి పెరిగినటువంటి వ్యక్తిని, ఉన్నటువంటి వ్యక్తిని కాబట్టి జనం నుంచి విశేషమైన విశేషమైన స్పందన లభిస్తుంది.
మీ గెలుపుకు దోహదపడే అంశాలు ఏమిటని భావిస్తున్నారు? మీ ప్రచార అస్త్రాలేంటి?
చాలా ఉన్నాయి. మా కష్టమే మా ఫలితం. ప్రచారాస్త్రాలు చాలా ఉన్నాయి. ఒక దిక్కుగా మేము చేసిన పనులు అయితేంది, గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో భూపాలన్న గారి ఆధ్వర్యంలో చర్లపల్లిలో చేసిన సర్వీస్ రోడ్ అయితేంది, పార్క్ అయితేంది, కేసీఆర్ గారి పార్క్ అయితేంది, ఎన్నో విషయాల మీద ఇక్కడ చర్లపల్లిలో మేము చేయడం జరిగింది. ఇప్పుడు మా పది సంవత్సరాల నుంచి ఏ పదవి ఉన్నా లేకున్నా జనానికి అందుబాటులో ఉండడం అయితేంది, ప్రజలకు ఏ సమస్యలు వచ్చినా మేము ముందుండి నడిపించడంలో అయితేంది, శివాలయం బాట అయితేంది, ఇంత గత బుద్ధ సమస్యలు అయితేంది, ఏదైనా మా ప్రజానీకానికి ఏ సమస్యలు ఉన్నా అనువనువునా కూడా మేము చర్లపల్లి ప్రజల మధ్యలోనే వాళ్ళ ఇంటి బిడ్డగానే నేను ఇక్కడ ఉన్నా కాబట్టి అదొక మాకు ప్రధాన ప్లస్ కాబోతున్నది. రెండవది ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు మాట ఆరు గ్యారంటీలు మాత్రం విఫలమైనందున ప్రజలు ఒక దిక్కు రైతులు, ఒక దిక్కు ప్రజాన సామా సామాన్య ప్రజలు కూడా ఈ రోజు విపరీతమైన కోపం మీద ఉన్నారు కాంగ్రెస్ పార్టీ మీద. కనీసం ఎరువు బస్తా కూడా దొరకని పరిస్థితి ఉన్నది కాబట్టి అలాంటి పరిస్థితులన్నీ కూడా వేరే చేసుకుని ఈ రోజు కాంగ్రెస్ పార్టీని నమ్మే, వాళ్ళ మాయమాటలు నమ్మి కాంగ్రెస్ పార్టీ ఓటేసే పరిస్థితులు లేరు. ఆ కాబట్టి టీఆర్ఎస్ అభ్యర్థిగా నన్ను నా సేవలను గుర్తించి, పార్టీని గుర్తించి, కేసీఆర్ సార్ని, కంచర్ల భూపాల్ రెడ్డి గారి అభివృద్ధిని చూసి తప్పకుండా నాకు ఓటైపోతున్నారు, భారీ మెజార్టీతో గెలిపించబోతున్నారు.
ప్రధానంగా ఈ పదిహేనవ డివిజన్లో మీకు గుర్తించినటువంటి సమస్యలు ఏంది, ఇంకా మేము పరిష్కరించవలసిన సమస్యలు ఏమున్నాయి ఈ డివిజన్లో?
ప్రధానంగా మాకు హిందూ శ్మశాన వాటిక లేదండి. ఒకటి కాదు రెండు కట్టాలని చెప్పేసి అనుకుంటున్నాం. ప్రధానంగా మాకు పెద్ద విలేజ్, మాకు ఈ ఇంత పెద్ద విలేజ్ లో మాకు హిందూ శ్మశాన వాటిక అనేది ఇప్పటికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నది. గతంలో మాకు శివాలయం దగ్గర ఉంటుండే ఆ బాట కూడా ఉండవడం వల్ల చాలా ఇబ్బందులు పడ్డాం. ఆ బాట సమస్య పరిష్కరించుకున్నాం. హిందూ శ్మశాన వాటిక ఒకటి కాదు రెండు దిక్కులా చేయాలనే ఆలోచనతో మేము మెండుగా ఉన్నాం. మేజర్ ప్రధాన సమస్య అది. ఇంకొకటి పద్మశాలి బజార్లో మాకు సాగర్ వాటర్ కు చాలా ఇబ్బంది అవుతుంది. సప్తగిరి విలాస్ లో కూడా కాలనీలో కూడా సాగర్ వాటర్ సమస్యలు ఉన్నాయి. అలాంటి వీటిని గుర్తించడం, అండర్ గ్రౌండ్ పాస్ అవుతుంది కానీ అవి కూడా చాలా సమస్యలు ఉన్నాయి. వాటిని వాటిని అన్నిటిని కూడా ప్రజల ఆశీర్వాదంతో నన్ను కనుక గెలిపించినట్టయితే ఈ ఐదు సంవత్సరాలలో ఎలాంటి సమస్యలు లేకుండా పరిష్కరించే విధంగా దిశగా ముందుకు పోతానని తెలియజేస్తున్నాను.
మీ డివిజన్లో పదిహేనవ డివిజన్లో విద్యా వైద్య రంగాలలో ఎలా ఉన్నాయి, వాటి కోసానికి ఎలా కృషి చేయబోతున్నారు మీరు?
విద్యా వైద్య రంగాలలో లోటుపాట్లు కనపడుతున్నాయి కొన్ని. వాటి కొరకు యువత కూడా చాలా ఆలోచన చేసి మేము నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఒక మేనిఫెస్టో కూడా తయారు చేసుకున్నాం. విద్య ఎట్లా చేయాలి, ఏ విధంగా పిల్లల్ని మోటివ్ చేయాలనే దాని మీద కూడా మాకు పనిచేస్తున్నాం. మేము తప్పకుండా వాటికి కూడా కృషి చేస్తామని తెలియజేస్తున్నాను.
ఈ వార్డులో ఉన్నటువంటి యువత కానీ, పెద్దలు కానీ, మహిళలు కానీ మీకు ఎలాంటి కో కోఆపరేషన్ ఇస్తారు? కార్పొరేట్ అభ్యర్థిగా మిమ్మల్ని ఎన్నుకోవాలని ఎలా అనుకుంటున్నారు?
బ్రహ్మాండంగా ఇస్తున్నారు. ఎందుకంటే పనిచేసే వ్యక్తిని, అందుబాటులో ఉండే వ్యక్తిని మాత్రమే గెలిపించాలని అనుకుంటున్నారు. వాళ్ళ అధికార పార్టీ వాళ్ళు లేనిపోని మాటలు చెప్పి అధికారం ఉంది మాకు ఓటేయాలని చెప్పినా కానీ లేదు లేదు మాకు అందుబాటులో ఉండే వ్యక్తి, మాకు పనిచేసే వ్యక్తి, అధికార పార్టీకి దీనికి సంబంధం లేదు, ఇక్కడ ఎవరైతే అందుబాటులో ఉంటారో వారిని మాత్రం ఎన్నుకుంటాం, ఇక్కడ ఉండే వ్యక్తిని మాత్రం చేసుకుంటాం అని చెప్పేసి ప్రజలు చాలా క్లియర్ గా ఉన్నారు. వారి ఆశీర్వాదం బలంగా ఉన్నది.
ఇక్కడ పోటీ చేస్తున్నటువంటి అధికార పార్టీ నాయకులను మీరు ఎలా ఎదుర్కొనబోతున్నారు?
మేము ఎదుర్కొనేది ఏం లేదు, ప్రజలతోనే మా బలం. వాళ్ళకి అధికార పార్టీకి డబ్బు, అధికార పార్టీ బలం అయితే నాకు ప్రజా ఆశీర్వాదమే బలం. ఆ ప్రజలే నన్ను నా వెంట, వాళ్ళ నా నా బలము మాత్రం ప్రజలే.
చివరగా ఈ డివిజన్లో ప్రజలకు మీరు ఏమి విజ్ఞప్తి చేస్తున్నారు?
ఒక్కసారి ఆలోచన చేయండి. గత పద్నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఏ పదవి లేకున్నా రెండు సార్లు అవకాశం చేజారిపోయినా కానీ ఈ చెర్లపల్లిని ఏదో ఎలక్షన్ల కొరకు వచ్చిన వ్యక్తిని కాదు నేను. నేను ఓడిపోయిన రెండు రెండు నెలల నుంచి కూడా మళ్ళీ జనంలో పనిచేసుకుంటా మీ మధ్యలో ఒక అన్నగా, తమ్మునిగా, మీ కొడుకుగా తిరిగినటువంటి వ్యక్తిని. దయచేసి ఎలాంటి ఆలోచన చేయకుండా, కొందరు ఉన్నా కానీ ఎలాంటి వేరే ఆలోచనలు మభ్యపెట్టిన కాంగ్రెస్ వాళ్ళు మభ్యపెట్టినా కానీ వేరే ఆలోచన చేయకుండా దయచేసి ఒక్కసారి అవకాశం ఇచ్చి ఈ మన వార్డు డివిజన్ అభివృద్ధికి పాటుపడాలని, నన్ను కూడా ఆశీర్వదించి గెలిపించాలని మనస్ఫూర్తిగా పదిహేను వార్డు ప్రజలందరికీ కూడా పేరు పేరున నేను తెలియజేసుకుంటున్నాను.
ఇది పదిహేనవ డివిజన్ కార్పొరేటర్ బీఆర్ఎస్ అభ్యర్థి దొడ్డి రమేష్ చేస్తున్నటువంటి అభ్యర్థన. గతంలో కూడా పోటీ చేసి ఓడిపోయాను చిన్న తేడాతో, ఈసారి మళ్ళీ అవకాశం వచ్చింది, ఒక్క ఛాన్స్ ఇవ్వండి, ఈ పదిహేనవ డివిజన్ అభివృద్ధి చేసి చూపిస్తాను. కేసీఆర్ ఆశీస్సులతో, కంచర్ల భూపాల్ రెడ్డి గారి ఆశీస్సులతో ఈ డివిజన్ అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తూ ఆదర్శప్రాయంగా ఆదర్శప్రాయమైన డివిజన్ గా తీర్చిదిద్దుతానని హామీ ఇస్తూ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నారు. మహావిజన్ లక్ష్మణ్తో రామకృష్ణ, చర్లపల్లి, పదిహేనవ డివిజన్.